లేదు. నిన్న పుకార్లు చేశారు, ఏది వరద వచ్చేసింది మళ్ళా పోయిందని. నిన్న ఈవినింగ్ ఏడు గంటలకు నేను పేపర్లో టీవీలో చెప్పా, అయిపోయింది తుఫాన్లు ఎక్కడా నీళ్ళు లేవు, నీళ్ళు లేకుండా చేసామని. ఎందుకంటే నిజంగా లేకుండా చేసాం, నిజంగా నీళ్లు లేకుండా చేసాం. సో ఇంకేదైనా ఇల్లు కడుక్కోవటం అది ఉంది మిగతా చెప్పాను క్లియర్గా. చెప్పిన ఒక గంటకి ఈ పుకారు పుట్టించారు. నేను ఇక్కడ చేసేసి ఇంటికి పోయాను. ఇంటికి పోయే లోపల కలెక్టర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, సార్ ఇలా అని. టీవీలో నాకు ఫోన్ చేశారు, ఏం సార్ అని. వెంటనే బుడమేరులో ఎంత వాటర్ ఫ్లో అవుతుందంటే ఎయిట్ హండ్రెడ్ క్యూసెక్స్, పదిహేను వేల కంటే ఎక్కువ వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు. అయితే ఇప్పుడైతే దాన్ని ఇంకా హైగా ముప్పై ఏడు వేలకి యాక్చువల్గా ముప్పై ఏడు వేల క్యూసెక్స్ వచ్చినా బుడమేరు తట్టుకునేటట్టుగా సీఎం గారు యాక్చువల్గా ఇరిగేషన్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఈరోజు బుడమేరులో ప్రవహిస్తున్న నీళ్ళు కేవలం ఎయిట్ హండ్రెడ్ ఎనిమిది వందల క్యూసెక్లు, పదిహేను వందల వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవ్వరు వదంతులు నమ్మొద్దు. ఇది కేవలం నిన్న కంప్లీట్ చేసామని నేను స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల, ఎక్కడా నీళ్లు లేవని ఇవ్వటం వల్ల భయభ్రాంతులు చేయటానికి మా యొక్క ఆపోజిషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైసీపీ వాళ్ళు యాక్చువల్ ఇచ్చిన స్టేట్మెంటు, వాళ్ళు ఎవరో వచ్చే స్టేట్మెంట్ కూడా ఎవరో చేశారు. దానికి డీజీ గారు కూడా చెప్పాము, డీజీపీ గారికి వెంటనే దాని మీద ఎంక్వైరీ చేయమని. ఎవరు చేశారో వాడి మీద కఠిన శిక్షణ తీసుకోవడం జరుగుతుంది.